जय बोलो भारत माता को, भारत माता को, सुभाष चंद्रबोस को, भगत सिंह को, जवाहरलाल नेहरू को, भारत माता को, महात्मा गांधी की।
ఇచ్చారు.
भारत माता की, भारत माता की।
సెంటర్ చేయండి అది. అన్న, ముందు జెండా ఎగరేసిన తర్వాత స్పీచ్ ఇద్దాం.
జెండా ఎగరేసిన తర్వాత మాట్లాడదాం.
కొబ్బరికాయ మీరా, కొబ్బరికాయ కొట్టు. ఫ్లాగ్ ఎగరేయండి అన్న. ఫ్లాగ్ ఎగరేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్పీచ్ ఇద్దాం. స్వతంత్రంగా అట్రా ముందుకు రా, ఇక తీసుకో. ఇటు తిరుగు డాడీ. పక్కరా, ఇటు మని. దిగండి, ఇంకా పక్కరండి, చిన్నగా పక్కరండి.
త్యాగం చేసి తెచ్చిన స్వాతంత్ర ఫలాల్ని ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఆ స్వాతంత్ర ఫలాల్ని, స్వాతంత్రం ద్వారా మనకు లభించిన రాజ్యాంగ ఫలాల్ని మనం ఇవాళ పొందుతున్నామంటే ఆ మహనీయుల త్యాగమే. గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, భగత్ సింగ్ కానీ, ఎంతో మంది కోట్ల మంది భారతీయుల పక్షాన కొన్ని లక్షల మంది స్వాతంత్ర సమరయోధులు పోరాడారు. ఆ మహనీయుల జీవితాలు మనకు ఆదర్శం కావాలి. వారు చూపిన మార్గం మనకి అడుగుజాడలు కావాలి. వారందరి అడుగుజాడలు నడుస్తూ ఆ మహనీయులను స్మరిస్తూ ఆ రాజ్యాంగ ఫలాల్ని, ఆ స్వాతంత్ర ఫలాల్ని మన కులభేదం లేకుండా, మతభేదం లేకుండా, ప్రాంత భేదం లేకుండా, వర్ణభేదం లేకుండా భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రదర్శిస్తూ ప్రపంచ పటంలోనే మన భారతదేశం అత్యున్నత స్థాయిలో ఉంది. ఆ అత్యున్నత స్థాయిని, ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలా. మన భరతజాతి పరువుని మనం కాపాడుకుంటూ మన భరతజాతి ప్రతిష్టల్ని ఈ ప్రపంచం నలుమూలలకి వ్యాపింపజేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనసారా వేడుకుంటూ ప్రార్థిస్తూ బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
అలానే నెక్స్ట్ అలానే మన బీజేపీ పార్టీ తరఫున మన పెనుగొండ లింగేశ్వర భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సర్దార్ వల్లభాయ్ పటేల్ కు, లాలా లజపత్ రాయ్ కి, భారత్ మాతాకు. ఈ రోజున 79వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి ఇచ్చేసినటువంటి గురజాల ఇన్ఛార్జ్ చైర్మన్ అయినటువంటి బడేజాని గారు, అలానే ఆ చైర్మన్ గారు, అలానే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మన జమిపల్లి శ్రీనివాసరావు గారు, అలా లక్ష్మీనారాయణ గారు, అలానే మన జనసేన మండల అధ్యక్షుడైనటువంటి ఉప్పిడి నరసరావు గారు, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మన చింతా శ్రీనివాసరావు గారు, మన దేశం చాలా ప్రపంచంలోనే 4వ స్థానం 5వ స్థానంలో ఉంది. మామూలుగా అభివృద్ధి పదంలో ప్రపంచంలో మనం శాసించే స్థాయికి వచ్చాము. మన మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఇంకా ఎన్నో విజయాలు సాధించి భవిష్యత్ తరాలకు మంచి భవిష్యత్తు అందిస్తుందని వారి నాయకత్వంలో మనం ఆశపడుతున్నాం.